రేషన్ కార్డ్ యాడింగ్ ప్రాసెస్లో భాగంగా కావచ్చు, అలాగే రేషన్ కార్డ్ ఏడు సర్వీసులకు సంబంధించి మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఏ రకాల సర్వీసెస్ ఏవైతే చేస్తున్నారో వాటికి సంబంధించి మీరు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మీకు గతంలో వీడియో కూడా చేయడం జరిగింది. ఎవరైనా చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మరొకసారి మీ ముందుకైతే తీసుకొస్తానండి. సో ఈ రేషన్ కార్డ్ అప్లికేషన్ ఫామ్ ఎవరైతే పెడుతున్నారో, ఏ రకాల సర్వీసెస్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ పెడుతున్నప్పుడు డిజిటల్ వారి లాగిన్లో మనకి అప్లికేషన్ సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. కానీ విఆర్ఓ లాగిన్కి వెళ్ళేసరికి మీకు అక్కడ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉందని చెప్పేసి రావడం జరుగుతుంది. అంటే ఏ విధంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉంటాయంటే ఆల్రెడీ అందరికీ తెలుసు. గతంలో కూడా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటని మనకి చెప్పడం అయితే జరిగింది. సో మనకి భూమి ఎక్కువ ఉన్నా కూడా, కరెంటు బిల్ ఎక్కువ వచ్చినా కూడా, అలాగే urban property thousand square feet కన్నా ఎక్కువ ఉన్నా కూడా, లేకుంటే మనకి కారు ఫోర్ వీలర్ కానీ ఉన్నా కూడా, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నా కూడా, సో ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మనకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కిందకైతే వస్తాయండి. సో మీరు అప్లికేషన్ చేసినప్పుడు మీకు ఈ కేసు కంప్లీట్ అవుతుంది, అప్లికేషన్ అనేది డిజిటల్ వారి లాగిన్లో ఫార్వర్డ్ అవుతుంది. అక్కడి నుంచి మనకి విఆర్ఓ సార్ లాగిన్కి వెళ్ళేసరికి అక్కడ మీకు మెసేజ్ అయితే చూపిస్తుంది, వీళ్ళకి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఉంది, ఇల్లు ఫార్వర్డ్ చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి మీకు రావడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళు ఒకసారి మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా మీ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీ అనేది చెక్ చేసుకోండి. గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క లాగిన్ ద్వారా కానీ, ఎన్పిఎం పోర్టల్ ద్వారా కానీ, లేకుంటే గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటారు వారి యొక్క ఎన్పిఎం పోర్టల్లో కానీ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే స్కీమ్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీలో అన్ని సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటేనే మీరు రేషన్ కార్డ్ ఏ సర్వీసెస్లో ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటారో వాటికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఒకసారి మీరు అప్లికేషన్ చేసినాక రిజెక్ట్ అయితే మటుకు మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ మీరు అప్లై చేశారని చెప్పేసి వస్తుంది. దాదాపు సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అయితే పడుతుందండి. దయచేసి ఎవరైతే ఏడు రకాల సర్వీసెస్కు అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నటువంటి రేషన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఎలిజిబిలిటీ అనేది చెక్ చేసుకొని మాత్రమే మీరు అప్లికేషన్ పెట్టుకోని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే గత వీడియోలలో ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్పడం జరుగుతుందండి. అప్లికేషన్ పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీరు మీ యొక్క డేటా అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఏ రకాల సర్వీసెస్ ఏవైతే పెడుతున్నారో అవి కూడా మీరు మీరు అప్లికేషన్ చేసేటప్పుడు రేషన్ కార్డులు ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కంపల్సరీ మీ దగ్గర ఉండేటట్టుగా చూసుకోండి, అవైలబుల్గా ఉండేటట్టుగా చూసుకోండి. అప్లికేషన్ పెట్టినప్పుడు ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉంటారో రేషన్ కార్డులో అందరూ ఈకేవై చేయాల్సి ఉంటుంది. ఈకేవై చేయకపోతే మీకు రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. దయచేసి చాలామంది నా నా దగ్గరికి చాలా కేసెస్ అనేది నా దృష్టికి రావడం జరిగింది. మేము కోవైట్లో ఉన్నాము, సో వేరే రాష్ట్రంలో ఉన్నాము, మా వాళ్ళు అప్లికేషన్ వాట్సాప్ ద్వారా చేయడం జరిగింది, ఇప్పుడు ఈకేవై చేయడానికి ఓటీపీ ద్వారా ఆప్షన్ ఉందా అని చెప్పి చాలామంది తడుతున్నారండి. సో ఎటువంటి ఆప్షన్ అనేది లేదండి. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా అందరూ దగ్గర ఉండే విధంగా ఉంటేనే అప్లికేషన్ చేసుకోండి. రిజెక్ట్ అయితే మటుకు దాదాపు మీకు సిక్స్ మంత్స్ పడుతుంది మళ్ళీ అప్లై చేసుకోవాలంటే.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో అప్లై చేసినట్టు ఇప్పుడు అప్లై చేస్తుంటే రావడం దాదాపు వన్ ఇయర్ దాటిపోతుందండి. సో అవి అప్లై చేస్తుంటే ఆల్రెడీ మీరు గతంలో అప్లై చేశారు, మీకు అప్లై చేసిన పాసిబిలిటీ లేదని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆల్రెడీ నేను గతంలో వీడియో ఉన్నటువంటి వీడియోను అలాగే ఇప్పుడు కూడా మీకు చేసి చూపించాను, మన ఛానల్ కావాలంటే చూడండి. దయచేసి మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు దయచేసి మరొకసారి చెప్తున్నాను, ఎవరే కానీ అప్లికేషన్ పెట్టేటప్పుడు సిక్స్ స్టెప్ ఎలక్షన్ సంబంధించి ఎలిజిబిలిటీ చెక్ చేసుకోండి. అలాగే అప్లికేషన్ మీరు ఎలిజిబిలిటీ సాటిస్ఫై అని చెప్పేసి ఉంటే గిన అన్ని అనుకూలంగా ఉంటే గిన ఎలిజిబిలిటీ అని చెక్ చేసుకొని మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఫార్వర్డ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అలాగే అప్లికేషన్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా అందరూ ఉండైతే ఉంటేనే మాత్రమే అప్లికేషన్ పెట్టుకోండి. గతంలో అప్లై చేసిన అప్లికేషన్స్ ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. సో అది మీరు మర్చిపోకండి. ఇప్పుడు మనకి ఒక బ్రదర్ మనకి WhatsApp ద్వారా కామెంట్ చేయడం జరిగింది. సో మేము అప్లికేషన్ అయితే చేయడం జరిగింది, కానీ విఆర్ఓ లాగిన్లో ఏజ్ అనేది ఎక్కువ చూపిస్తుందని చెప్పేసి రావడం జరిగింది. సో మీకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా చూపిస్తానండి. హాయ్ అన్న, నేను మా బాబుని రైస్ కార్డులో యాడ్ చేయడం జరిగింది. సో దరఖాస్తు చేశాను. అయితే విఆర్ఓ లాగిన్లో బాబు యొక్క వయసు ఇరవై ఏడు అని వస్తుంది, కానీ బాబు యొక్క వయసు మటుకు సంవత్సరం ఏడు నెలలు మాత్రమే అన్న, ఏం చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళు ఫస్ట్ మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి హౌస్ హోల్డ్ డేటాలో ఏజ్ ఏ విధంగా ఉంది చెక్ చేసుకోండి. సో అక్కడ ఏజ్ చాలా ఇంపార్టెంట్. ఏజ్ ఇరవై ఏడు సంవత్సరాలు ఉంటే కనుక మీకు అదే విధంగా చూపిస్తుంది. గ్రామ సచివాలయం హౌస్ హోల్డ్ డేటాలో ఏజ్ ఏ విధంగా ఉందో మీరు రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు అదే ఏజ్ అయితే మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో అలాగే మీరు ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ ఇక్కడ కరెక్ట్గా ఉన్న హౌస్ హోల్డ్ డేటాలో కరెక్ట్గా ఉన్న డిజిటలేషన్ ద్వారా అప్లై చేసేటప్పుడు ఏజ్ ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా మెన్షన్ చేసినా కూడా ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. సో అక్కడ తప్పు ఎంటర్ చేసినా కూడా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళకి ఎలా సొల్యూషన్ కనుక్కోవాలని చెప్పేసి వాళ్ళు నాకు WhatsApp ద్వారా మెసేజ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ విధంగా ఉన్న వాళ్ళు మీరు ఏజ్ ఎట్లా ఉంది అని చెప్పేసి గ్రామ సచివాలయంలో ఒకసారి మీరు అప్డేట్ ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. అంటే డేటానే చెక్ చేసుకుని హౌస్ హోల్డ్ డేటాలో అనేది చెక్ చేసుకోండి. ఏజ్ కరెక్ట్గా ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఒకవేళ ఏజ్ అలా మీకు డిఫరెంట్గా ఉంటే కనుక అప్డేట్ ఈకేవైసీ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ మీకు చూపిస్తాను. సో మీకు అప్డేట్ ఈకేవైసీ అని చెప్పేసి ఉంటుందండి ఆప్షన్. ఆప్షన్లో మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా అప్డేట్ ఈకేవైసీ చేసుకోండి. మీకు ఏజ్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఇన్కేస్ అక్కడ కూడా మీకు కరెక్ట్గా ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రేషన్ కార్డు సంబంధించి ఈకేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనకి రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. అంటే ఆల్రెడీ మీరు టీ నెంబర్ ద్వారా ఈ మీరు ఈకేవైసీ చేసింటే మీకు వేరే లాగిన్ ఫార్వర్డ్ అని చెప్పేసి మీకు ఇరవై ఏడు సంవత్సరాలు చూపిస్తుంది అంటున్నారు కదా. సో సార్ అయితే మీరు అప్డేట్ ఈకేవైసీ ట్రై చేయండి, కంపల్సరీ అయితే వర్క్ అవుతుంది. సో సార్ మీ యొక్క డేటాను చెక్ చేసుకోండి. డేటా చెక్ చేసుకున్నాకనే మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా అప్డేట్ ఈకేవైసీ చేసుకోండి. నేను ఆల్రెడీ అప్డేట్ ఈకేవైసీ ఎలా చేయాలని చెప్పేసి వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఎవరైతే రేషన్ కార్డు సంబంధించి ఏ రకాల ఆప్షన్స్ అనేది మీరు అప్లై చేస్తారో అప్లై చేసినప్పుడు స్కీమ్ ఎలిజిబిలిటీ మీ యొక్క సిక్స్ స్టెప్ ఆలోచన చెక్ చేసుకుని అప్లికేషన్ పెట్టుకోండి. అలాగే అందరూ ఉంటే మాత్రమే అప్లికేషన్ పెట్టుకోండి. సో ఇలాంటి సమస్యలు వచ్చిన వాళ్ళు వెంటనే మీ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకున్నప్పుడు ఫర్దర్గా మీకు కరెక్ట్గా ఉందా లేదా చెప్పే డేటా అనేది మీరు అప్లై అప్లికేషన్ పెట్టుకున్నా కూడా మీకు అప్లికేషన్ అయితే పూర్తి ప్రాసెస్ కంప్లీట్ అవ్వడం జరుగుతుందండి. ఇలాంటి సమస్యలు అయితే రావడం జరుగుతుంది. అంటే మీరు స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకోకుంటే కనుక మీరు ఇలాంటి సమస్యలు ఎదురవ్వాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ పెట్టినప్పుడు మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడం జరుగుతుందండి. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఇప్పుడు వారు అడిగిన కామెంట్కి వీడియో ద్వారా అయితే సమాధానం దొరికింది అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా రేషన్ కార్డ్ ఎయిర్ సర్వీస్లో అప్లై చేసేటప్పుడు గమనించాల్సిన విషయాలు ఇవి. నేను చెప్పిన పాయింట్లు అనేది మీరు పాటిస్తే మంచిదని చెప్పేసి నేను భావిస్తున్నాను. స్కీమ్ ఎలిజిబిలిటీ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. సో ఖచ్చితంగా స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకుని మీరు రేషన్ కార్డ్ అనేది అప్లై చేసుకోండి. సో ఇప్పుడు వాళ్ళకి ఏజ్ వచ్చేసరికి సంవత్సరము ఐదు నెలలు మాత్రమే, ఏడు నెలలు మాత్రమే ఉంది ఆ పాపకి. సో ఇక్కడ ఇరవై ఏడు సంవత్సరాలు పడింది. సో ఇప్పుడు అప్లికేషన్ అనేది అప్డేట్ ఈకే చేస్తే ఓకే అయితే ఓకే అవుతుంది, లేకుంటే కింద అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి సమస్యలన్నీ రాకుండా ఉండాలని చెప్పేసి మీ ముందుకు నేను వీడియోలో చేస్తుంటాను అనమాట. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకున్నాకనే మీరు అప్లై చేసుకోవచ్చు. చాలామంది వాట్సాప్ ద్వారా చేస్తున్నారు, రేషన్ కార్డ్ అనేది వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చేసుకుని టీ నెంబర్ రావడం లేదు, పేమెంట్ అనేది సక్సెస్ కావడం లేదని చెప్పేసి అంటారు. సో వాట్సాప్ ద్వారా అనేది క్లోజ్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు చేసుకోవద్దండి. సో చేసుకున్నా కూడా మీకు ప్రాబ్లం అయితే ఏర్పడుతుంది. సో ఒకవేళ మీకు టీ నెంబర్ వస్తే మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి మన గవర్నమెంట్ ఇంకా పూర్తి గైడ్లైన్స్ అయితే ఇచ్చారు, కానీ దాని ప్రాసెస్ అనేది పూర్తిగా డెవలప్ చేయలేదు. దయచేసి అది ఆపేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. సో ఫస్ట్ నేను కూడా వీడియోలు చేయడం జరిగింది, ఇద్దరు ముగ్గురు చేయడం జరిగింది, వాళ్ళకి సక్సెస్ కూడా రావడం జరిగింది. బట్ తర్వాత టూ డేస్ తర్వాత రిమైనింగ్ డేస్తో మనకి అది ప్రాపర్గా వర్క్ అవ్వలేదండి. సో దయచేసి దాన్ని క్లోజ్ చేసుకుని గ్రామ సచివాలయంలో మీరు అప్లికేషన్ పెట్టుకోండి. సో అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవాలి అనుకుంటే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ అలాగే డిజిటల్ అసిస్టెంట్ వారి ఎన్బిఎం పోర్టల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్తే వాళ్ళు మీకు చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ వాళ్ళు చెక్ చేయకపోతే నాతో కాంటాక్ట్ అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డ్ ప్రాసెస్లో భాగంగా అప్లై చేసేటప్పుడు వచ్చినటువంటి సమస్యలు ఏంటని చెప్పేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను కదా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.